Hello hi friends, welcome back to my channel Roja Dhanraj 1517 vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎట్లున్నారో వెంటనే కామెంట్లో కామెంట్ అయితే చేసేయండి. ఏంటక్క రెండు సంచులు పెట్టుకొని పక్కన కూర్చున్నావు అనుకుంటున్నారా? నా నెలకి సరిపడే సామాన్ అన్నమాట ఇదంతా. సో పండగ కూడా ఉంది కదా, వరలక్ష్మి వ్రతం, దానికోసం కూడా కావాల్సి కొన్ని మాత్రం తెచ్చుకున్నా. మరి అవి ఏంటివేంటివో మీకు చూపిద్దామని ఒక చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నా. మరి అదేంటో
చూద్దామా మరి నేను ఏమేమి కొనుక్కొచ్చాను, అలాగే వరలక్ష్మి వ్రతానికి యూజ్ అయ్యే ఐటమ్స్ ఏం తెచ్చాను అనేది మీకైతే చూపిద్దాం అనుకుంటున్నాను.
నిజంగా చెప్తున్నా, మేము ఇంతకు ముందుకి మా హస్బెండ్ అంటే హోల్సేల్ షాప్ లోనే తీసుకొచ్చాడు అనమాట. మాకు 4000 5000 అయ్యేది మంత్లీ. ఇప్పుడైతే డిమార్ట్కి పోయినప్పటి నుంచి కొంచెం అంటే కొన్ని విధాలు చెప్పాలంటే కొన్ని తక్కువనే అవుతాయి. నెల ఓన్లీ ఇంట్లోకి ఫుడ్ కి సంబంధించిన సామాన్ తెచ్చుకోవాలంటే తక్కువ అవుతాయి. ఎక్స్ట్రా ఏమన్నా కొంటే మాత్రం వాసిపోతుంది బిల్లు. ఈసారి నిజంగా చెప్తున్నా, పెద్ద ట్రాలీ తీసుకున్నా. యాక్చువల్గా ట్రాలీలలో కూడా డిమార్ట్ లో రెండు ఉంటాయి, హెవీ ట్రాలీస్ ఉంటాయి, నార్మల్ ట్రాలీస్ ఉంటాయి అనమాట. నేను ఈసారి పెద్ద ట్రాలీ పట్టుకొని పోయినా, నాకు దొరికిన అన్ని పట్టుకొని వచ్చిన. మా ఆయన మాత్రం ఏమనకుండా ఒక్క ఐటమ్ తీయకుండా బిల్లు చేయించిండు అబ్బాయి ఈ రోజు. నిజంగా మస్తు హ్యాపీగా అనిపించింది. నేనైతే వరలక్ష్మి వ్రతం కోసం మేము సపరేట్ అయినప్పటి నుంచి అవే కర్టన్స్ వాడుతున్నా. కర్టన్స్ కొత్తవి తీసుకుందాం అనేసి కర్టన్స్ అయితే తీసుకున్నా. ఇది వచ్చేసి ఒకటి 200 పడ్డది. సో 2 కర్టన్స్ అయితే తీసుకున్నా ఫ్రెండ్స్, చూసారు కదా, 2 కర్టన్స్ అయితే తీసుకున్నా. అలాగే 2 డోర్ మ్యాట్స్. ఇంకా ఇవైతే వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి కింద వేయడానికి కోసం అని తీసుకున్నా. నిజంగా ఇవి నాకు చాలా బాగా అనిపించినాయి. ఒక్కటి వచ్చేసి చూసారు కదా, చాలా బాగుంది కదా ఇవి.
80 రూపీస్ పడింది.
ఇవి 2 తీసుకున్నా. 100 రూపీస్కి 3 బాక్సెస్, 3 బాక్సెస్ ఇవి తీసుకున్నా. ఇలాంటివి తీసుకుంటే మా ఆయన ఎంత తింటాడు ఘోరంగా తింటాడు నన్ను, అసలు ఏం పని లేదు నీకు అది ఇది అని గులుగుతాడు అనమాట. ఇవన్నీ మా ఇంట్లోకి రేషన్ అనమాట. కందిపప్పు, ఉప్మా రవ్వ, మినపపప్పు. మినపపప్పు అయితే 2 kgs తీసుకుంటా, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వరలక్ష్మి వ్రతానికి కావాలి. అలాగే బిర్యానీ రైస్, బాస్మతి రైస్, ఇంకా చింతపండు, పల్లీలు, ఎర్రపప్పు. ఎర్రపప్పు ఫస్ట్ టైం తెచ్చిన, ఇంతకు ఒకటేసారి తెచ్చిన. ఈ మధ్యలో పప్పుచారు చేద్దామని. రోస్టెడ్ బాంబినో, ఇంకేమున్నాయి, శనగపప్పు కూడా 1.5 2 kgs 1 ఇది కూడా. ఎందుకంటే ఇప్పుడు అమ్మవారి కోసం మనం అవి చేయాలి కదా. ఇది షుగర్, షుగర్ అయితే 2.5 kgs అనుకుంటా. అమ్మో 3 kgs ఉంది షుగర్. మనకు వెయిట్ కూడా దీని మీద ఇస్తాడు కదా డిమార్ట్లా, వెయిట్ చెక్ చేసి కూడా మనకి తెలిసిపోతుంది వెయిట్ ఎంత ఉంది అనేది. 2 kgs కానీ శనగపప్పు 2 kgs. ఆఖరికి శనగలు, శనగలు ఎంత అబ్బా 1.5 kg అంటే ఇంకొక 100 గ్రామ్స్ అయితే 2 kgs అయ్యేది. ఇవి పప్పులు అనమాట. ఇప్పుడు అస్సలు వెళ్తాయి చూడండి. ఇంకా చీజ్ బటర్ కూడా తీసుకునే సారి అవి ఫ్రిడ్జ్ లో పెట్టేసా, బయట ఉంటే ఖరాబ్ అయిపోతాయి కదా, సో అవైతే ఫ్రిడ్జ్ లో పెట్టేసా. నా బిడ్డ డిమార్ట్కి పోతే ఫస్ట్ వెతికేది ఏం తెలుసా, అది ఈ మధ్యలో మ్యాగీ ప్యాకెట్. అది ఎప్పుడు పోయినా ఈ మధ్యలో, అంటే ఇంతకుముందు అసలు దానికి మ్యాగీ పెట్టేదాన్ని కాదు. స్కూల్ కి యూకేజీకి వచ్చినప్పటి నుంచి మ్యాగీ తినడం అలవాటు అయింది. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో తెచ్చుకుంటారంట ఊరికే, నాకు మ్యాగీ పోడు పోడు ఫస్ట్ మ్యాగీ ప్యాకెట్ పట్టుకొచ్చుకుంటది. ఈ మ్యాగీ ప్యాకెట్ ఒకటి. ఈసారి అయితే నేను బాదం మిల్క్ కూడా తీసుకొచ్చిన. పాప అసలు పాలు తాగట్లేదు, ఇన్స్టెంట్ ఇది తీసుకొచ్చా అనమాట. ఇంట్లో చేస్తే ఏంటంటే కొంచెం బాదం పలుకులు వస్తున్నాయి అక్కడక్కడ, సో అది నీట్ గా తాగట్లేదు, అసలు పాలే బంద్ చేసింది. అట్లీస్ట్ ఇట్లన్నా చేసిస్తే తాగుతుంది కదా అని ఒక చిన్న ఆశ అనమాట, పట్టుకొచ్చా.
ఇక టిష్యూస్ అయితే మస్ట్ అండ్ షూర్. నేను ఏమంటారు ఎప్పుడు అంటే హోల్సేల్లో తెచ్చినప్పుడైనా డిమార్ట్లో, ఇప్పుడు డిమార్ట్లో కూడా ఎవ్రీ మంత్ 2 ప్యాకెట్స్ ఖచ్చితంగా తీసుకుంటా. ఆల్రెడీ ఒక ప్యాకెట్ ఉంది లాస్ట్ మంత్ది, సో అందుకే ఎక్కువ తేలేదు. సీజర్స్ మా ఆయన అన్నాడు, ఎందుకు ఆల్రెడీ 2 సీజర్స్ ఉన్నాయి ఇంట్లో, మళ్ళీ ఎందుకు అంటే అబ్బా మిషన్ కుట్టడానికి పెద్ద కత్తెర కావాలంటే ఈ కత్తెర వాడతారా అని తిట్టిండు. కొనబ్బా ప్లీజ్ అన్న అంటే ఇక తీసుకొచ్చిన. అసలు ఏంటంటే నిన్న మేము డిమార్ట్లో షాపింగ్ చేస్తే మా ఆయనకి బ్యాక్ పెయిన్ ఉంది కదా, ఒక దగ్గర కూర్చుండు షాపింగ్ చేసుకుంటారు, నేను ఒక దగ్గర కూర్చుంటా అని చెప్పిండు అనమాట. ఇవి అటుకులు, ఆలో రిఫిల్స్ 2. ఇంకా పేస్ట్ అయితే ఎప్పుడు ఇదే పెద్దది తెమ్మంటాడు, చిన్నది తెద్దాం అబ్బా అంటే అసలు వినడు. పెద్ద అయ్యో బ్రెడ్ దీంట్లోనే మర్చిపోయిండు, బ్రెడ్ తీయనే తీయలేదు దీంట్లో నుంచి. ఇట్లా ఉంటుంది మా పని. నైట్ లేట్ అయింది డిమార్ట్కి వెళ్ళేసి వచ్చేసరికి పిల్లలకి ఇంకా గబగబా వండి పెట్టిన. అయ్యో నా కొడుకు ఏం చూస్తాడు తెలుసా, డిమార్ట్లకి ఎంట్రీ కాగానే ఫస్ట్ ఫస్ట్ కనిపించే చాకోసే కనిపిస్తాయి మాకు. అంటే ఫస్ట్ ఆడ డిమార్ట్లో ఫస్ట్ చాకోసే కనిపిస్తాయి మేము వెళ్ళే డిమార్ట్కి. ఇక నా కొడుకు అయితే ఒక 5-6 ప్యాకెట్లు వేస్తాడు, తీసుకొస్తే తింటాడా అంటే తినడు, అన్ని ప్యాకెట్ తిప్పుతాడు, బెడ్ కింద పడేస్తాడు, బెడ్ మీద పడేస్తాడు, ఏడ పడితే పడేస్తాడు. అందుకే ఈసారి ఒకటే ఒకటి తీసుకొచ్చిన ఫ్రెండ్స్, ఎక్కువ తెలియదు వద్దురా అని చెప్పిన, మొత్తుకుండు ఏడ్చిండు. ఇది వచ్చేసి ఇలాచి, ఇది కూడా పండగ కోసమే. ఇంకా ఇది విమ్ లిక్విడ్ బాటిల్ తెస్తా, కానీ బాటిల్ కొంచెం ఉంది మళ్ళీ వేస్ట్ ఎందుకని ఈసారి అయితే 20 రూపీస్ తెచ్చిన. ఇది భుజియా సేవ్, ఇది కూడా పిల్లలకి స్నాక్స్ కోసం అని తీసుకొచ్చిన. ఈ పిల్లలకి స్నాక్స్ అన్నమాట. ఇవన్నీ ఇటు పెట్టేసా, ఇవన్నీ వాళ్ళ స్నాక్స్. ఇంకా మంగళదీప్ సాంబ్రాణి పొగ, ఇది నువ్వులు కూడా ఉన్నాయి, పావు కిలోలు ఉన్నాయి నువ్వులు. ఇంకా సరైన ఇప్పుడైతే ఒక 100 గ్రామ్స్ తీసుకొచ్చిన. నాకు ఇవన్నీ నెలకే రావండి, ఇవన్నీ నేను తీసుకొచ్చిన కదా, నాకు ఈజీగా 2 మంత్స్ వస్తాయి. ఇక ఏమైనా లేనివి ఎక్కువ నాకు అయిపోయేది ఏంటి అంటే మినపపప్పు, పల్లీలే ఎక్కువ అయిపోతాయి, జీలకర్ర. ఇవి క్లిప్స్, అంటే మనం ఏమైనా ఇప్పుడు సపోజ్ ఈ ప్యాకెట్ ఇప్పినాం, డబ్బాలో పట్టట్లేదు, మిగిలిపోతున్నాయి అన్నప్పుడు ఈ క్లిప్ తోని క్లోజ్ చేసేస్తా అట్లా. అందుకే ఆల్రెడీ ఒకటి ఉంది, సరిపోవట్లేదు అని ఇంకొక ప్యాకెట్ అయితే పట్టుకొచ్చిన అనమాట. కంఫర్ట్ 1+1 అంటే ఆఫర్ అనమాట, చిన్నది వచ్చింది, చిన్నది తీసేసి ఆల్రెడీ బట్టలు పిండేసిన. ఇంకా నా ఇవి బాగున్నాయి కదా, ఇది 100, ఇది ఒకటి ఎంత ఉందంటే ఎంత 50 రూపీస్ ఒకటి. సో ఇది డెకరేషన్ కి, వరలక్ష్మి వ్రతానికి సైడ్ లో డెకరేషన్ బాగుంటుందని తీసుకున్నా, రెండు తీసుకున్నా అనమాట ఇవి. ఇంకా ఇది మంగళదీప్ అగరబత్తీలు ఒకటి, ఆశీర్వాద్ పిండి, ఇవి ఓన్లీ వరలక్ష్మి వ్రతానికి వాడడం కోసం అని ఒకటే ప్యాకెట్ తెచ్చిన. ఇవి వచ్చేసి స్పాంజ్ వైప్స్ కిచెన్ లోకి కావాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా కొందాం కొందామని, ఈసారి అయితే కొనేసాను. ఇంకా ఇది ఇట్లా ఉంటది మనతోని. ఓట్స్ నా కొడుకుకు నాకు మాత్రమే ఈ ఓట్స్, ఎవరు తినరు మా ఇంట్లో, నేను నా కొడుకు ఇద్దరమే తింటాం ఈ ఓట్స్. ఆకలైనప్పుడు అవి చేసుకొని తింటాం, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎక్కువ అవే తింటాము. నా కొడుకుకు మస్తు ఇష్టం అవి ఓట్స్. ఇంకా ఏమొస్తాయి, మైసూర్ శాండల్ సోపు. ఈసారి అయితే లక్స్ బాడీ వాష్ తేలేదు, ఆల్రెడీ ఫుల్ ఉంది బాటిల్, సో బాడీ వాష్ తేలే, ఓన్లీ సోప్స్ అయితే తీసుకొచ్చినాం. ఇంకా పీతాంబరి, ఫస్ట్ టైం పీతాంబరి కొన్నా తెలుసా నేను, పీతాంబరి అస్సలు వాడా నేను. ఏమున్నా చింతపండు, సబీనా ఇష్టం ఉంటాయి. ఈసారి మాత్రం పీతాంబరి తీసుకొచ్చిన, కొంచెం తెల్లగా కనిపించాలని. ఆవాలు, అమ్మమ్మమ్మ, ఇవి ఎండుమిర్చి. ఓ ఆయిల్ డబ్బాలు అయితే రెండు ఆయిల్ డబ్బాలు. మాకు 4 kgs ఈజీగా ఎక్కువనే పడుతుందండి, రియల్గా చెప్తున్నా ఎక్కువనే పడుతుంది, తక్కువ ఏం పట్టదు. ఈసారి 5 లీటర్స్ తెచ్చిన, ఏరియల్ 5 లీటర్స్. అమ్మో అయ్యయ్యో కింద వేసేద్దాం ఇవన్నీ, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసరికి ఇది అవుతుంది.
ఆయిల్ 4 లీటర్స్ ఇది అయిపోతుంది. ఇప్పుడు మనం పూజ రోజు వాడ పుట్నాల పప్పు, జీలకర్ర, సాల్ట్, దొడ్డు రవ్వ. ఈసారి అయితే హాఫ్ కేజీ తెచ్చిన అనుకుంటా, హాఫ్ కేజీ పసుపు, ఎందుకంటే పసుపు అవసరం వస్తుంది కదా. ఇంకోటి గులాబ్ జామ్ అయితే ఎప్పుడు నేను ఎన్టీఆర్ అది తెస్తుండే, ఈసారి అయితే ఆశీర్వాద్ తెచ్చింది. ఆఫర్ ఉంది, 90 రూపీస్ పడ్డది మనకు. సో నేను ఎప్పుడైనా హార్పిక్ వాడతా, ఇప్పుడైతే హార్పిక్ వాడట్లేదు, ఎందుకంటే హార్పిక్ నాకు అంత మంచిగా అనిపిస్తలే. డోమెక్స్ మంచిగా అనిపిస్తుంది, కొంచెం ఫ్రెష్ కూడా మంచిగా అనిపిస్తుంది, 3 డేస్ వరకు ఉంటుంది, రియల్ గానే బాగుంది. అందుకే మళ్ళీ డోమెక్స్ పట్టుకొచ్చుకున్నా. ఇది వచ్చేసి మైనస్. నేను ఒక రెసిపీ చేయబోతున్నా, ఆ రెసిపీ కోసం మీరు వెయిట్ చేయండి. ఏదో తెచ్చినా చూద్దాం, ట్రై చేద్దాం ఎట్లా వస్తుందేమో చెప్పా సర్ప్రైజ్. ఇవి రెండు తీసుకున్నాను కదా. ఇంకోటి వింబారే వాడతా నేను, అవి ఒక 4-3 తెచ్చిన. ఇవి ఎందుకు అంటారా, పిక్ చేసి హాల్కి ఒక చిన్న కటన్ వేద్దామని షెల్ఫ్లకి గలీజ్గా కనిపిస్తుందని తెచ్చిన. అసలు ఇది నేను వేయనే వేయలే కిస్మిస్. మా హస్బెండ్ హోల్సేల్ షాప్లో తెస్తాడు, నాకు డిమార్ట్లో అంత మంచిగా అనిపిస్తలేవు. లాస్ట్ టైం తెచ్చిన 3-4 టైమ్స్ తెచ్చిన డిమార్ట్లో నాకు అంత క్వాలిటీ అనిపిస్తలేవు. ఇక్కడ హోల్సేల్ షాప్లో తీసుకొస్తాడు మా ఆయన. మాకు ఎవ్రీ మంత్ హాఫ్ కేజీ బాదం, హాఫ్ కేజీ కాజు, పిస్తా అయితే తక్కువ తింటారు పిల్లలు, బాదం, కాజు, కిస్మిస్. కిస్మిస్ అయితే హాఫ్ కేజీ పట్టుమని లేచిపోతుంది మా ఇంట్లో. పిల్లలు చిన్న చాక్లెట్స్ చిన్న చాక్లెట్స్ అని ఎక్కువగా తింటారు. బ్లాక్ కిస్మిస్ తింటారు, ఇవి తింటారు, ఎక్కువ బ్లాక్ తింటారు. మర్చిపోయి అది తీసుకురావడము, ఆల్రెడీ అయినా కొన్ని ఉన్నాయిలేండి. ఆర్థికాపురం, పారాషూట్, పూజ ఆయిల్. ఈసారి అయితే నేను నెయ్యి మార్చిన, జిఆర్బి ఎప్పుడు జిఆర్బిఏ వాడతా. ఇప్పుడు జిఆర్బి నుంచి దొడ్ల గీ తీసుకొచ్చిన, చూద్దాం ఇది ఎట్లుంటుందో టేస్ట్ అని తీసుకొచ్చిన. అమ్మ మా చిన్న పిల్లలు ఇద్దరు చిన్నగా ఉన్నప్పుడైతే అమ్మనే పంపించేది ఊరు నుంచి, ఇప్పుడైతే తీసుకొస్తలేను ఎక్కువ ఊరు నుండి. చూద్దాం ఇది ఎట్లుంటుందో. కవ్వు ఎందుకు తీసుకొచ్చిన అంటే ఆవు నెయ్యి, ఎందుకంటే దీపాలకి యూజ్ అవుతుంది, ఎల్లుండి ప్రసాదాలు చేయాలి కదా, ప్రసాదాలకు కూడా యూజ్ అవుతుంది అని ఆవు నెయ్యి అయితే తీసుకొచ్చిన. ఇది నా నెలకు సరిపడే సామాన్ అనమాట. ఒక హైలైట్ ముచ్చట ఏంటంటే ఈ సామాన్ అంతా తీసుకున్నప్పుడు మా ఆయన రియాక్షన్ చూడాలి, బిల్లు ఎంత అవుతుందో ఎట్లుంటుందో అని అనుకున్నా. బిల్లు మాత్రం రియల్ గా వీటన్నిటికీ నాకు 7,200 రూపీస్ బిల్ అయింది. బిల్లు ఎక్కడో పోయింది, బిల్లు దాచిపెట్టినా చూపిద్దామని, కానీ బిల్లు ఎక్కడో మిస్ అయిపోయింది. ఇదన్నమాట నా నెలకు సరిపడే సామాను. ఎక్స్ట్రా నేను ఈ మంత్ ఏం కొన్నా అంటే ఈ మ్యాట్స్, ఇవి, ఈ డబ్బాలు. ఇంకోటి ఏం కొన్నా, ఇది 5 లీటర్స్ కొన్నా. ఎప్పుడు 2 లీటర్సే కొంటా, కానీ ఈసారి మాత్రం 5 లీటర్స్ కొన్నా. ఫస్ట్ టైం డిమార్ట్ నుంచి బ్రెడ్ తీసుకొచ్చిన, ఎట్లుంటుందో చూడాలి బ్రెడ్. ఎక్స్ట్రా ఇంకా ఎక్స్ట్రా అంటే అవోటి ఇవోటి కొన్నా. ఇవి అమ్మో మర్చిపోయినా, చెప్పులు తీసుకున్నా ఫ్రెండ్స్ నేను. <laughs> 100 రూపాయల చెప్పులు ఇగో కట్ చేసి పెట్టిరు, 99 రూపీస్. ఇవి కూడా రబ్బరే. మా ఆయన మస్తు తిచ్చి వీటి మాత్రం తిట్టిండు, ఎందుకు కొంటేవి ఆ చెప్పులు, పనికి మాలిన చెప్పులు, ఎప్పుడు చెప్పులు కొంటావని తిట్టిండు. ఏందో ఆడోళ్ళకి చెప్పులు బట్టలు అంటే పెద్ద పిచ్చి అనుకుంటా, నేను కూడా ఆడదానే కాబట్టి నాకు కూడా చెప్పులు బట్టలు పిచ్చి ఎక్కువ. సో నా దగ్గర ఉన్నాయి కొంచెం అరిగిపోయినాయి, అందుకే అవి అయితే కొన్నా.
డీమార్ట్లో కొన్ని కొన్ని సామాన్ అయితే దొరకలేదు, మళ్ళీ అవి బయట అయితే తెచ్చుకోవాలి ఫ్రెండ్స్, ఇంకా తప్పదు. అన్నీ అయితే దొరకట్లేవు డీమార్ట్లో. ఇంకా నేను పిల్లలకి ఎప్పుడు రొటీన్ బ్రేక్ఫాస్ట్ అవుతుంది అనేసి శాండ్విచ్ చేద్దామని కొనుక్కొచ్చానమాట. ట్రై చేద్దాం ఎలా వస్తాయో ఏమో. మా ఆయన అన్నాడు చేస్తావా అన్నాడు, చేస్తా కన్నా ట్రై చేస్తా అని చెప్పాను అనమాట. ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే please like and share, subscribe చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు.
230 రూపీస్ పడ్డాయి.
ఓకేనా friends, thank you for watching. ఇది మన నెలకి సామాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.